కోడలి పిల్ల కొంచెం టీ పెట్టామా? ఏమ్మా ఎవరికైనా వినిపించిందా లేదా?
ఇక్కడుంటే నేనే టీ పెట్టాల్సి వస్తుందేమో.
ఆ వస్తున్నాను అత్తమ్మా.
ఏమ్మా చిన్న కోడలేదమ్మా?
తను కొంచెం పని మీద ఉంది అత్తమ్మా.
మొత్తం పని నా చేతే చేపిస్తున్నారమ్మా ఇక్కడ.
అయితే ఒక పని చేయి నాయనా, వాళ్ళ అమ్మ మీద ఎక్కువ ప్రేమ ఒలకబోయి నీకేమిస్తున్నా నాకొద్దు అత్తమ్మకే ఇవ్వమని చెప్పు. బాగా నమ్మించి మీ ఆయన్ని నీ బుట్టలో వేసుకో. తర్వాత మీ అత్తమ్మ నిన్ను మాత్రమే నమ్మి మీ ఆయన్ని తప్పుగా అనుకునేలాగా చెయ్యి. నా కూతురు అనిపించాలమ్మా, అప్పుడు మీ అత్తమ్మే మిమ్మల్ని తరిమేస్తది.
హా, సరే అమ్మా. ఏవండి, ఈ రోజు మీకు శాలరీ వచ్చింది కదా, సాయంత్రం వచ్చేటప్పుడు అత్తమ్మకు ఒక చీర తీసుకొని రారా?
మా అమ్మని అంత బాగా చూసుకుంటున్నావే. సరేలే, సాయంత్రం తీసుకొస్తా.
మమ్మీ, నీకోసం కొత్త చీర.
బస్ చీర భలే బాగుంది నాన్న.
కరెక్ట్గా దొరికారు, ఇప్పుడు నేను ఆడుకుంటాగా.